నాలుగో మ్యాచ్లో నాలుగో రోజు ఆటలోనే ఫలితం తేల్చి సిరీస్ను మూడు ఒకటితో కైవసం చేసుకుంది మన భారత జట్టు. ఆరంభ మ్యాచ్లో తడబాటుకి గురైనా కూడా హ్యాట్రిక్ విజయాలతో సొంత గద్దపై ఆధిపత్యాన్ని చాటుకుంది. విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్ లాంటి స్టార్లు లేకపోయినప్పటికీ కూడా ఆ లోటును తీర్చి జట్టును విజయ తీరాలకు చేర్చారు యువ ఆటగాళ్లు. ముఖ్యంగా యశస్వి, అలాగే ధ్రువ్ జురెల్తో పాటుగా శుభ్మన్ గిల్, అలాగే వీళ్ళందరినీ సపోర్ట్ చేస్తున్న రోహిత్ కూడా ఇలాగే హెల్ప్ కోఆపరేట్ చేశాడని చెప్పొచ్చు. అయితే ఇక మ్యాచ్ అనంతరం రోహిత్ శర్మ షాకింగ్ కామెంట్స్ చేశాడు. ఇందుకే ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. ఈ సిరీస్ ఆశాంతం గెలుపు కోసం మేము ఎక్కువగా కష్టపడాల్సి వచ్చింది. అయినా నాలుగో టెస్ట్లోనే సిరీస్ ఫలితం తేల్చగలిగినందుకు చాలా ఆనందంగా ఉంది. కుర్రాళ్ళ ఆట తీరు పట్ల నాకు గర్వంగా ఉంది. అయితే ఈ నాలుగవ టెస్ట్ మ్యాచ్లో మాత్రం విజయం మాకు అంత ఈజీగా అయితే రాలేదు. దాదాపుగా మేము చివరి వరకు పోరాడాల్సిన పరిస్థితి వస్తుందని అనుకున్నాం. కానీ ఈ రోజు మేము ఓటమి గండం నుంచి బయటపడ్డాము అంటే మాత్రం ఖచ్చితంగా అది ధ్రువ్ జురెల్ కీలక పాత్ర ఉందని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకని అంటే స్థానిక అలాగే దేశవాళీ క్రికెట్లో రాణించిన ఆటగాళ్ళు ఇక్కడ ఎలాంటి అద్భుతాలు చేస్తారో అన్న అనుమానం ఉండేది. కానీ ఇప్పుడు ఈ టెస్ట్ క్రికెట్ సిరీస్తో వాటన్నిటినీ కూడా దూరం చేసి వాళ్ళు వాళ్ళ సత్తాని చాటడం చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళు అవన్నీ దాటుకుని ఇక్కడ దాకా వచ్చి తమను తాను నిరూపించుకోవటం ఇంతకన్నా భారత జట్టుకి కావాల్సింది మరొకటి లేదు అంటూ పేర్కొన్నాడు. అంతేకాక ఈ మ్యాచ్లో ధ్రువ్ జురెల్ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. తొలి ఇన్నింగ్స్లో తొంభై పరుగులు చేసిన అతడు రెండో ఇన్నింగ్స్లో మరింత పరిణతితో ఆడాడు. కూల్గా, కామ్గా తన పూర్ పనిని పూర్తి చేస్తాడు కాబట్టే తను ఇప్పుడు మమ్మల్ని ఓటమి నుంచి బయటపడేశాడు అని గర్వంగా చెప్పగలను అంటూ ధ్రువ్ జురెల్పై ప్రశంసల వర్షం కురిపించాడు. ఇది సమిష్టి విజయమని, కీలక ఆటగాళ్లు దూరమైనా కూడా అందరూ యువ ఆటగాళ్లు విజయాన్ని అందించారని చెప్పాడు. డ్రెస్సింగ్ రూమ్ వాతావరణం బాగానే ఉన్నా కూడా బయట తమ జట్టు గురించి వచ్చే వార్తలు, చేసే వ్యాఖ్యలు కుర్రాళ్లపై కాస్త ఒత్తిడి పెంచాయని చెప్పాడు. ఇక ఒత్తిడిని జయించి అద్భుతమైన ప్రదర్శనలతో వాళ్ళు తమను తాము నిరూపించుకున్న తీరు అమోఘమన్నాడు. ఆఖరి టెస్ట్లో గెలుపొంది నాలుగు ఒకటితో ట్రోఫీని అందుకుందామన్న ధీమాని వ్యక్తం చేశాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.